Hi friends, welcome to Rajiya Begum channel friends. Like and share, subscribe friends. పప్పు తాలింపు చేస్తున్నా ఫ్రెండ్స్. ఎర్రపప్పు, మసూరికి దాల్, ప్యాజ్. మేము మసూరి దాల్ అంటాం ఫ్రెండ్స్. ఎర్రపప్పు ఉల్లిగడ్డ వేసి తాలింపు చేస్తున్నా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, రోటీలోకి కానీ అన్నంలోకి కానీ. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మన ఛానల్లో పప్పు వీడియోలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా ఇంకో వీడియో పెడుతున్నాను, చూడండి. నచ్చితే ఏ రకంగా నచ్చితే ఆ రకంగా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆనియన్ కట్ చేసుకున్న, పప్పు నానబెట్టి పెట్టుకున్న ఒక అర్ధ గంట అయింది ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయినా సరిపోద్ది. గిన్నె పెట్టుకున్నాను. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకుంటాను. జీలకర్ర ఆవాలు, ఆనియన్ కట్ చేసి వేసుకుంటాను. ఉప్పు కొంచెం, ఒక యాలక్కాయ, 2 లవంగాలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను దీంట్లో ఎగ్గు వేస్తున్నా, ఈ తాలింపులో ఎగ్గు వేస్తున్నా. మంచిగా వేగిపోయింది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వేగిందో. ఈ విధంగా వేగినాక పప్పు వేసుకొని వేపుకోవాలి. పప్పు మంచి ఉల్లిగడ్డ వేగింది, పప్పు వేసుకుంటున్నా. వాటర్ లేకుండా వేసుకోండి, మంచిగా వేపుకోవాలి. 5 నిమిషాలు సిమ్లో పెట్టాలి ఫ్రెండ్స్, మంచిగా వేగుతుంది. ఎంత మంచిగా వేగితే అంత మంచిగా టేస్ట్ ఉంటుంది. ఆయిల్లోనే వేపుకోవాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడకాలి. మంచిగా వేగిపోయింది చూడండి. పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసి మంచిగా కలుపుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఒకటే వేస్తున్నాను, ఎందుకంటే ఇది కారం ఎక్కువ ఉంది. ఆల్రెడీ వీడియోస్ చాలా వీడియోస్ చెప్పాను ఫ్రెండ్స్. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి కాడ తెచ్చిన కారం. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉడికిపోయింది. కారం వేసుకున్నాక 2 నిమిషాలు ఉడకనిచ్చి వాటర్ కావాలంటే వేసుకుని, లేకుంటే లేదు. నేను కొంచెం వేస్తున్నాను. కొంచెం కసూరి మేతి, వాటర్ కొంచెం, పప్పు నానబెట్టుకున్న పప్పు వాటర్ ఏముంది అదే వేస్తున్నాను. ఇప్పుడు ఎగ్గు వేసుకుంటాను. వేసుకొని గరం మసాలా కొంచెం, ధనియా పౌడర్, కొత్తిమీర వేసి బంద్ చేసుకోవడమే. ఎగ్గు వేసుకున్నాక చూసారా, ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నా, ధనియా పౌడర్, ఒక గుడ్డు. కావాలంటే 2-3 వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఒకటే వేస్తున్నా, ఒకటి మాత్రమే ఉంది ఇంట్లో, ఉంటే 2-3 వేసుకోండి, బాగుంటుంది. ఎగ్ వేసుకున్నా. ఒక 5 నిమిషాలు మంచిగా మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్ మీద పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్ మీద అయితేనే గుడ్డు మంచిగా ఉడికిపోతుంది. హై ఫ్లేమ్ మీద పెట్టొద్దు, ఓకేనా?
కొత్తిమీర, కొంచెం పుదీనా. పుదీనా ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి, కొత్తిమీర మాత్రం వేసుకోండి. ఓకేనా? కదపకుండా ఉంచాలి, లేకుంటే ఎగ్గు ఇదైపోతుంది. మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. బగారన్నం పప్పు సూపర్ కాంబినేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం గరం మసాలా. ఎగ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉడికిపోయిందో. అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి ఉడికిపోయింది. బంద్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మనం తింటున్నాం మేము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకేనా?